నర్స్ మీరా కోమాలో నుంచి బయటకు వస్తుంది అప్పుడే హాస్పిటల్లో పనిచేసే నర్స్ మీరా దగ్గరకు వస్తుంది మీరా నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చావా అద్భుతంలా ఉందే ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వస్తాను అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటే ఇక మీరా మాత్రం అవనిని చూపిస్తూ ఉంటుంది అవని గారిని నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఇందాక కూడా నీ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి నన్ను అడిగారు ఇంకా అన్కండిషన్లోనే ఉన్నావని చెప్పాను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకుని వస్తాము మీరా అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటే అంటే నర్స్ మీరా అవని వైపు చూపించి సైక చేస్తూ ఉంటుంది అవని కార్ని పిలవమంటావా అవని కారుతో మాట్లాడాలా అని నర్స్ అడగడంతో అవును అని చెప్పి మీరా సైగ చేస్తుంది ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయకు ధైర్యం చెప్తూ ఉంటారు ఇక మీ తాతయ్యకు ఏం కాదు నువ్వేం బాధపడకు అక్షయ అని చెప్పి అవని శ్రీకర్ అక్షయకు ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడే నర్స్ అవని దగ్గరకు వచ్చి మేడం మీరు హాస్పిటల్లో అడ్మిట్ చేసిన నర్స్ మీరా స్పృహలేకి వచ్చింది మీతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలంటా అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటే నిజమా నర్స్ స్పృహలేకి వచ్చిందా అని అవని అడుగుతుంది అవును మేడం అని చెప్పి నర్స్ చెప్పడంతో అక్షయ నువ్వు ఇక్కడే ఉండమ్మా నా జీవితానికి సంబంధించిన ఏదో రహస్యం ఇప్పుడు తెలియబోతుంది అని అవని పరిగెత్తుకుంటూ నర్స్ మీరా దగ్గరకు వెళ్తుంది మీరా గారు ఎలా ఉన్నారండి అని అవని అడుగుతుంది మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన దగ్గర నుంచి మీ పరిస్థితి ఎలా ఉందా అని తెలుసుకుంటూనే ఉన్నాను అని అవని చెప్తూ ఉంటుంది ఇక నర్స్ మీరా ఏడుస్తూ ఉంటుంది ఎందుకండి ఏడుస్తున్నారు నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అవని అడుగుతూ ఉంటే అవును అని చెప్పి నర్స్ మీరా సైగ చేస్తూ ఉంటుంది జీవితానికి సంబంధించిన రహస్యమా అని అవని అడుగుతుంది అవును అని నర్స్ సైగ చేస్తుంది అదేంటో త్వరగా చెప్పండి మిమ్మల్ని ఈ పరిస్థితిలో ఇలా అడగటం కూడా తప్పే కానీ నా స్వార్థం కొద్దీ అడుగుతున్నాను ఏంటో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటే నర్స్ మీరా ఆవనికి ఏదో చెప్పబోతూ ఉంటుంది అవనిని చూసి అవనిని తన బిడ్డను దూరం చేసిన రోజును గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మీరు ఎక్కువ స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నట్టున్నారు కాసేపు రెస్ట్ తీసుకోండి తర్వాత అవనితో మాట్లాడదురు నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును మీరా గారు కాసేపు రెస్ట్ తీసుకోండి మీరు వెళ్ళి డాక్టర్ని పిలుచుకురండి అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే వద్దు అని చెప్పి నర్స్ మీద సైగ చేస్తూ ఉంటుంది అక్కడ పెన్నో పేపర్ ఉంది దాన్ని అందుకోమని చెప్పి నర్స్ మీద సైగ చేస్తూ ఉంటే ఎందుకండి పెన్నో పేపర్ నాకు చెప్పాలనుకుంది ఏమైనా పెన్నుతో పేపర్ మీద రాసి చూపిస్తారా అని అవని అడుగుతూ ఉంటే అవును అని చెప్పి నర్స్ మీద సైగ చేస్తుంది ఒక్కసారి ఆ పెన్ను పేపర్ అందుకోండి అని అవని చెప్పడంతో శ్రీకర్ వెళ్ళి పెన్నో పేపర్ తీసుకొచ్చి నర్స్ మీరాకి ఇస్తాడు నర్స్ మీరా బాగా స్ట్రైన్ అవుతూ అవనీశ్రీకర్ను మీ అమ్మాయి బ్రతికే అని పేపర్ మీద రాసి లోకి అవుతుంది మీరా గారు కళ్ళు తెరవండి అని ఈ తర్వాత ఏంటో మిగతాది చెప్పండి ప్లీజ్ ప్లీజ్ అండి అని చెప్పి ఆమెను అడుగుతూ ఉంటే ఇక అప్పటికే నర్స్ మీరా అన్కాన్షియస్లోకి అవ్వడంతో నర్స్ మీరా కదలకుండా అలానే పడుకుంటుంది డాక్టర్ డాక్టర్ అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటే నర్స్ బయటకు వస్తుంది డాక్టర్ గారు ఎక్కడ మీరా గారు అన్కన్షన్లోకి అయ్యారు అని అవని చెప్తుంది డాక్టర్ గారి కోసమో నేను కూడా వెళ్ళానండి డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారని చెప్పి నర్స్ చెప్తుంది గారు నాతో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నారు దాని పేపర్ మీద సగం రాశారు ఇక అంతలోనే అన్కన్షన్లోకి అయ్యారు అసలు ఈ నర్స్ మీరాకి కూతురు చనిపోయిందని తెలుసు కానీ కూతురు గురించి ఎందుకు ఈ పేపర్లో రాశారు ఈ అక్షరాలు ఉన్న రహస్యం ఏంటి అని అవని ఆలోచిస్తూ ఉంటుంది శ్రీకర్తో చెప్తూ ఉంటుంది గారు కోమలో నుంచి బయటికి వస్తేనే నిజ నిజాలు బయటకు వస్తాయి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు చాలా రోజులుగా ఏదో విషయం గురించి సఫర్ అవుతుంది అది మీకు సంబంధించిన విషయమే ఇప్పుడు మాకు అర్థమైంది అని చెప్పి నర్స్ అవని శ్రీకర్లతో చెప్తూ ఉంటుంది అవని మేడం నారాయణరావు గారు స్పృహలకి వచ్చారంట మీతో మాట్లాడాలన్నారంట అని చెప్పి చెప్ చెప్పడంతో సరే పదండి వెళ్దామని చెప్పి శ్రీకర్ నారాయణరావు దగ్గరకు వెళ్తూ ఉంటారు ఇక అప్పుడే అక్షయ నారాయణరావు దగ్గరకు వెళ్ళి తాతయ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇప్పుడు బాగానే ఉందమ్మా అని చెప్పి నారాయణరావు పూజారి చెప్తూ ఉంటారు ఇక అక్షయ నారాయణరావు పూజారి గారికి బొట్టు పెడుతూ ఉంటుంది ఇక అప్పుడే అవని శ్రీకర్లు కూడా నారాయణరావు పూజారి గారు ఉన్న రూమ్లోకి వస్తారు తాతయ్య ప్రాణగండం తప్పుపోయింది ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు అవని మేడం శ్రీకర్ సార్లే నిన్ను హాస్పిటల్ లో హాస్పిటల్కు తీసుకొచ్చారు నిన్ను కాపాడు మనం వీళ్లకు కృతజ్ఞత చెప్పాలి అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటే నారాయణరావు పూజారి గారు అవని శ్రీకర్లకు చేతులెత్తి నమస్కారం చెప్తూ ఉంటుంది ఇంట్లో జరిగిందంతా కూడా అక్షయ మాకు చెప్పింది ఒంటరిగా తోపుడు బండి మీద మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకొస్తూ మాకు కనిపించింది అని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటే ఇక మరోవైపు అవని కూడా మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి ఆ దేవుడికి ప్రతిసారి నమస్కారం చేసుకుంటూ మిమ్మల్ని బ్రతికించమని కోరుకుంటుంది అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఆవనీ మేడం మీరు దైవాన్ని నమ్మకూడదని అంటారు కదా కానీ ఆ దైవమే నన్ను కాపాడింది సారా మీ రూపంలో ఆ దైవం నా దగ్గరకు వచ్చి మా తాతయ్యను ఆయుష్ కాపాడింది అని అక్షయ్య చెప్తూ ఉంటే ఎవరి నమ్మకాలు వారివి అని చెప్పి అవని చెప్తుంది నా బంగారు తల్లి అని చెప్పి పూజారి గారు అక్షయను ముద్ద పెట్టుకుంటారు ఇంత మంచి అమ్మాయిని ఆ భగవంతుడు తల్లిదండ్రులకు ఎందుకు దూరం చేశాడో అర్థం కావటం లేదు విధిరాత ఏంటో ఇలా ఉంది ఈ బిడ్డ జన్మరహస్యం తెలుసుకోవాలని నేను చేయని ప్రయత్నం లేదు అక్షయపై కావేరి పగపట్టింది అక్షయ తన బిడ్డ లాంటిది అయినా కూడా ఎందుకు అంత పంతం పట్టుదలతో ఉందో నాకైతే అర్థం కావట్లేదు అక్షయను శత్రువులా చూస్తుంది పాము పగబట్టినట్టు అక్షయపై కావేరి కూడా పగబట్టింది అక్షయ భవిష్యత్తు ఏమవుతుందో అని నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు అలా అని చెప్పి అక్షయను ఏ అనాథాశ్రమంలోనూ వదిలేయలేవును కావేరి మనసు నిండా విషం పెట్టుకుని అక్షయపై ఆ విషాన్నే చిమ్ముతుంది మాక వయసైపోయింది సూర్యోదయం చూసిన మేము సూర్యాస్తమయం చూస్తామో లేదో అన్న బెంగగా ఉంది మీరు అక్షయ తల్లిదండ్రులుగా మారి అక్షయకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తున్నారు కానీ నిజమైన తల్లిదండ్రులైతే కారు కదా కావేరిని ఎలా ప్రతిఘటించాలో అర్థం కావట్లేదు అని పూజారి గారు బాధపడుతూ ఉంటారు మీరేం బాధపడకండి రేపు ఉదయమే నేను మీ ఇంటికి వచ్చి కావేరితో మాట్లాడతాను అని చెప్పి అవని చెప్తుంది ఇక అప్పుడే డాక్టర్ వచ్చి ఇప్పుడు సృహలకి వచ్చారు కాబట్టి ఎక్కువ మాట్లాడించడం అంత మంచిది కాదు రెస్ట్ తీసుకొనివ్వండి నారాయణరావు గారు టేక్ రెస్ట్ అని చెప్పి డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోతారు రా అమ్మ మనం కూడా బయట కూర్చుందాం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయను తీసుకుని వెళ్తారు అక్షయ తోడుగా నేను ఉంటాను ఇక మీరు బయలుదేరండి అని అవని చెప్తుంది పర్వాలేదు నేను కూడా ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు అందరూ ఉండి కూడా టైం వేస్ట్ కదా మీరు వెళ్ళండి నేను ఉంటాను అని అవని చెప్తూ ఉంటుంది అక్షయని చూస్తుంటే బాధగా ఉంది కానీ ఉండి కూడా చేసేది ఏమీ లేదు కదా సరే నేను వెళ్దొస్తాను అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే బాయ్ సార్ అని చెప్పి అక్షయ చెప్తుంది రా అమ్మ అలా కూర్చుందాం అని అవని అక్షయను తీసుకుని వెళ్ళి కుర్చీలో కూర్చుంటుంది అక్షయ అవని ఒడిలో తల పెట్టుకుని నిద్రపోతుంది ఇక అవని చేతిలో నర్స్ మీరా రాసిన పేపర్ ఉంటుంది ఆ పేపర్ని చూసుకుంటూ అవని ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు వేద రెండు రోజులైన తర్వాత హాస్పిటల్కి వెళ్దాము నువ్వు మెల్లగా వాక్ చేయాలి అని ప్రసాదరావు చెప్తూ ఉంటారు సరే అండి అని వేదవతి చెప్తుంది ఇక అప్పుడే శ్రీకర్ వస్తాడు శ్రీకర్ ఏంటి ఆఫీస్లో ఇంత లేటుగా వస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఆఫీస్ నుంచి నేను అవనే వస్తుంటే దారిలో అక్షయ కనిపించిందమ్మా పూజారి గారి తోపుడు బండి మీద అక్షయ హాస్పిటల్కు తీసుకెళ్తుంటే మేము కూడా అక్షయకు సహాయం చేసి పూజారి గారిని ట్రీట్మెంట్ చేపించి అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసిన తర్వాత ఇంటికి వస్తున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఆ పిల్ల గురించి ఎందుకురా అంత రిస్క్ తీసుకున్నాం అని వేదవతి అడుగుతుంది అక్షయ గురించి నీకు సరిగ్గా తెలియదమ్మా తెలిస్తే ఇలా మాట్లాడు అని చెప్పి శ్రీకర్ అంటాడు ఆ అమ్మాయి గురించి నాకెందుకు తెలియదురా రెండు సార్లు గతంలో చాలా ఇబ్బందులు పడ్డాను అని వేదవతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మ అక్షయ్ను దేశించుకు అక్షయ్ చాలా మంచిది అని శ్రీకర్ చెబుతూ ఉంటే మీ అమ్మకు అంత చిన్న పిల్లపై ద్వేషం ఎందుకు ఉంటుందిరా అని చెప్పి ప్రసాదరావు అంటాడు పిల్లకి చాలా పొగురు అని వేదవతి అంటూ ఉంటే అమ్మ అక్షయ్ గురించి అలా మాట్లాడుకు నీ నోటి నుంచి అక్షయ్ గురించి అలా మాట్లాడుతుంటే వినలేకపోతున్నాను నీ కొడుకు ప్రాణాలు కాపాడింది ఈరోజు కొడుకు కళ్ళ ముందు ప్రాణాలతో ఉన్నాడంటే దానికి కారణం అక్షయ అంతకంటే మేలు ఏమన్నా ఉంటుందా అని శ్రీకర్ అంటూ ఉంటే ఆ ఒక్క మంచి పనిని అడ్డు పెట్టుకుని తప్పుల మీద తప్పులు చేయొచ్చు అని వేదవతి అడుగుతూ ఉంటుంది అక్షయ మంచితనం మీకు తెలియదమ్మా తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటే ఆ అమ్మాయి గురించి మాకెందుకురా మా మాకు అనవసరం అని ప్రసాదరావు అంటాడు ఎందుకు అమ్మాయిని అంతలా సపోర్ట్ చేస్తున్నావు అని వేదవతి అంటుంది అక్షయ ఆ దుర్గాదేవి వరప్రసాదం అంట అమ్మ చదువు కోసం స్కూల్కి వెళ్ళకపోయినా వేదం నేర్చుకుంది మన ఇంట్లో కారణ జన్మరాలు అడుగు పెడుతుంది అనుకున్నాం అక్షయను చూస్తే అలా అనిపిస్తుంది కూతురు బ్రతుకుంటే వినయ విధేయతలతో ఉండేదేమో అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఎవరో బయట వాళ్ళు నా ఇంటి వారసలు పోల్చుకో అని వేదవతి చెప్తుంది దానికి అంత అర్హత లేదు అని వేదవతి అంటూ ఉంటే మనుషులు మారటానికి ఏదో ఒక సమయం రావాలంటారు ఆ రోజు తప్పకుండా వస్తుంది అక్షయ గురించి మీరంతా నిజం తెలుసుకుంటారా అని శ్రీకర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మన మధ్య పెరుగుతున్న శౌర్యకే వినయ విధేయతలు తెలియట్లేదు గాలికి పెరిగిన పిల్లలకు వినయ విధేయతలు ఉన్నాయంట ఆ అమ్మాయి గురించి ఏ ఒకరోజు మనకి తెలుస్తుందంట వాడికి ఏదో ఒక రోజు ఆ అమ్మాయి గురించి తెలిసింది అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు శాంతమ్మ ఏడుస్తూ ఉంటుంది భర్త మనవరాలు ఏమైపోయారో మా ఇంట్లో కోడల రూపం కొరివి దెయ్యం అడుగు పెడుతుంది అనుకోలేదు అని శాంతమ్మ ఏడుస్తూ ఉంటుంది మాటలు జాగ్రత్తగా రానివ్వండి నా గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది కా అప్పుడే అవని అక్షయ నారాయణరావు గారిని తీసుకుని ఆటోలో ఇంటికి వస్తారు శాంతమ్మ నారాయణరావుని చూసి ఏమైపోయారండి మీ గురించి తెగ కంగారు పడిపోతున్నాను అని చెప్పి శాంతమ్మ ఏడుస్తూ ఉంటుంది ఇంటికి వచ్చేసారు కదా బాధపడకండి ఇప్పుడు నారాయణరావు గారు రెస్ట్ తీసుకోవాలని చెప్పి అవని చెప్తుంది కూర్చోండి తాతయ్య అని చెప్పి అక్షయ అంటుంది నేను రాత్రి పెట్టిన టార్చర్కి వీరిద్దరూ ఏ హుసేన్ సాగర్లోనో దూకి సస్తారనుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చారేంటి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది